అద్భుతమైనటువంటి ఒక పాట కూడా రాశాడు. ఏం పాట రాశాడంటే, అన్ని నామముల కన్నా పై నామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము, యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయమయము, యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయమయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా. ఎవరు రాశారు తెలుసా మీకు? ఎవరు రాశారు తెలుసు ఈ పాట? రాసినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? ఏలూరులో ఈరోజు ఘనమైనటువంటి సేవ పరిచయం చేస్తున్నటువంటి జ్యోతిరాజయ్య గారు తెలుసుగా మీకు? దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జ్యోతిరాజయ్య గారు ఇదో చూడండి, ఆ సేవకుడు ఈ పాట రాశాడు. అయితే ఈ పాట వెనుక ఈ పాట వెనుక ఆ కొన్ని ఇదిగో చూడండి, ఆ ఎట్లా చెప్పాలంటే చేదైనటువంటి అనుభవాలు ఆయన జీవితంలో ఉన్నాయి. ఏంటంటే ఆయన ఇదిగో చూడండి, ఆయన యొక్క తండ్రి గారు కూడా ఆ సేవకులే, సేవకుల కుటుంబంలో జన్మించినటువంటి వారే ఈయన జ్యోతిరాజు గారు. అయితే ఈ జ్యోతిరాజు గారు ఇదిగో చూడండి, ఆయన యొక్క సంఘంలో, ఆ తండ్రి గారి సంఘంలో కీబోర్డ్ ప్లే చేసేవారు, ఇదో తబలా ప్లే చేసేవారు, ప్యాడ్ ప్లే చేసేవారు. కొన్ని దినాల కింద ఆయన యొక్క సాక్ష్య జీవితాన్ని నేను విన్నా. ఇవన్నీ ప్లే చేసేవారు. సంఘంలో అద్భుతంగా ఇదో చూడు దేవుని పాటలు పాడుతూ ఉండేవారు. దేవుని పాటలు పాడుతూ ఉంటే ఈయన ఎన్నడూ కూడా దేవుని పాటలు పాడలేదు. అయితే ఒకసారి ఆయన హృదయంలో ఇదో చూడు ఏంటంటే కాస్త ఆలోచన చేశాడు, నేను కూడా రేపు దినాన ఆరాధనలో పాట పాడాలి అని ఆలోచన చేసుకున్నాడు. పాట పాడని ఆలోచన చేసుకుని ఏం చేశాడంటే డైరెక్ట్గా ఇదో చూడండి స్టేజ్ ఎక్కేసేలా, డైరెక్ట్ పాట పాడేసేలా. రాత్రంతా కూడా ఏ పాట పాడాలో ఆ పాటని ఏం చేశాడంటే బాగా ఇదో చూడు కుస్తీ పట్టేశాడు పాట. ఇదిగో చూడు ఆ పాట నేను ఇట్లా పాడాలి, మౌత్ ఇట్లా పట్టుకోవాలి, ఇదిగో చూడు ఈ పల్లవి ఇదిగో చూడు ఇట్లా పాడాలి, చరణం వచ్చేసరికి ఇట్లా పాడాలని నైట్ అంతా కూడా ఏం చేశాడంటే బాగా ఇదిగో చూడండి కుస్తీ పట్టి బాగా సాధన చేశాడు. అయితే ఉదయం ఇదిగో చూడు ఆరాధన, ఆరాధన సమయంలో అందరూ పాటలు పాడుతూ ఉన్నారు. పాటలు పాడుతున్నటువంటి సమయంలో ఆ అయ్యగారు ఏం చేశాడు, జ్యోతిరాజ్ అయ్య గారు వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి, డాడీ నేను కూడా పాట పాడతాను అని అన్నాడు. ఓహో, ఆహా, ఇంతకంటే కావాల్సిందే ఉందిరా, ఇదేగా కావాల్సింది, వెళ్ళి పాడన్నాడు. పాడుతూ ఇదో చూడు పాట ప్రారంభిస్తూ ఉండగా ఆయన పాట పాడుతూ పాట పాడుతూ పాట పాడుతూ పాట పాడుతూ ఉండగా ఈ కొట్టే వాళ్ళకు కూడా స్పీకర్ ఉంది.
ఏమండి, కీబోర్డు కలవట్లా, ప్యాడ్ కలవట్లా, ఏమి కలవట్లా. పాట పాట ఎక్కడ ఆపితే ఇదో చూడు నేను అనేకుల మధ్య అవమానపడతానేమో అని ఆ పాట ఇదిగో చూడండి పాడడం ఆపేశాడా? పాడడం కూడా ఇదిగో చూడండి ఆ చివరి వరకు ఎట్లా గట్లా ప్రయత్నం చేసి వచ్చి కూర్చున్నాడు. అయితే తనతో ఉన్నటువంటి యవనస్తుడు ఓ మాట అన్నాడంట, ఏ పని చేసేవాళ్ళు ఆ పని చేయాలి. ఆ మాట ఒక అవమానంగా ఒక ఆత్మీయ పౌరుషం తెచ్చుకొని ఆ రాత్రంతా కూడా దేవునితో ఇది ప్రత్యేకంగా ఒక గదిలోకి వెళ్ళిపోయి పెనుగులాటడం ఇదిగో ప్రారంభించాడంట. ప్రభువా, ఏంటి ఇదిగో చూడు, ఒక సేవకుడి కుమారుని కదా నేను, ఒక పాట కూడా నేను కనీసం పాడలేకపోయాను, ఇదిగో చూడు నన్ను ఇలా అవమానించారు ఏంటి అని రాత్రంతా పెనుగులాడుతూ ఉంటే ఆ రాత్రి ఇదిగో చూడు పరిశుద్ధాత్మ ఆ అభిషేకం ఇదిగో చూడు దైవజనులు పొందుకున్నారు. హల్లెలూయా. దేవుని అభిషేకాన్ని పొందుకున్నారంట. ఇక ఆ తదుపరి ఇక దేవుని సన్నిధిలో పాట పాడుతూ ఉంటే ఎంతో ఇది చూడు ఉజ్జీవంగా నడిచింది. కొన్ని సంవత్సరాలు ఇది చూడు కొంతకాలం గ్యాప్ ఇచ్చిన తర్వాత ఒక పాట రాయాలి, పాటలు రాయాలి నేను కూడా అనేటువంటి ఆలోచన ఏం చేశాడంటే ఇది ఈ పాటను రాశాడు. ఏ పాట? అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఈ పాట రాశాడు. ఈ పాట రాసిన తర్వాత దేవుని కృపలో ఎంతగా ఈ పాట ఫలించి విస్తరించిందంటే ఎక్కడ చూసినా సరే, ఏ గృహంలో చూసినా సరే ఈ పాట బాగా వినపడతా ఉందంట. అంతగా దేవుడు ఏం చేశాడంటే ఆ పాటని బహుగా ఇదో చూడు ఆశీర్వదించి, ఇదో చూడు తన యొక్క ఆలోచనకు తగినటువంటి రీతిగా గొప్ప గొప్ప పదాలు ఇదో చూడు చేకూర్చి ఏం చేశాడంటే ఆయన చేత ఒక అద్భుతమైనటువంటి పాట రాయించాడంట. అయితే ఒక గృహంలో ఎప్పుడు కూడా ఒక వ్యక్తి ఏం చేసేవాడు అంటే, అప్పుడు టేప్ రికార్డ్స్ కదా, ఆ టేప్ రికార్డులో ఏం చేసేవాడు అంటే ఆ క్యాసెట్ పెట్టి ఈ పాట పెట్టేవాడు అంటే. ఏ పాట? అన్ని నామముల కన్నా పైనామము. ఈ పాట పెడతా ఉంటే పక్కింట్లో ఉన్నటువంటి ఒక ఆవిడ ఈ పాట ఎప్పుడైతే పెట్టాడో ఈ పాట పెట్టగానే ఉన్నది ఉన్నట్లుగా చూడు ఎగిరి ఎగిరి డేముని కింద పడిపోయింది. వాళ్ళ ఆయన వచ్చి ఏం చేసేవాడంటే, బాబు నీకు దండం పెడతారా, నువ్వు మాత్రం దయచేసి ఆ పాట పెట్టమాకరా బాబు, ఆ పాట పెట్టిన ప్రతిసారి మా ఆవిడేంటో ఈరోజు పూనకం వచ్చినట్లు వచ్చి ఈరోజు డేములు కింద పడిపోతుంది, నీకు దండం పెడతా, నువ్వు ఆ పాట పెట్టొద్దంటే ఈయన ఆ పాట వచ్చిన కొత్తలో ఈయనకి ఇష్టంగా ఉండి ఆయన చెప్పినా సరే ఇది ఈయన పాట పెడతా ఉండేవాడు. అయితే ఈ పాట పెట్టిన వ్యక్తి ఆ వ్యక్తి గ్రహించుకొని ఎందుకు ఇలా జరుగుతుందని తన సేవకుడికి ఏం చేశాడంటే ఇంటిమేషన్ ఇచ్చాడు. ఏమండి, తన సేవకుడికి ఏం చేశాడు? ఇంటిమేషన్ ఇచ్చాడు. ఏమండి, నేను ఇట్లా పాట పెడతా ఉన్నాను, ఈ పాట పెట్టిన ప్రతిసారి కూడా పక్కింట్లో ఉన్నటువంటి ఇది వచ్చి ఆవిడేం చేస్తుంది, ఈ పాట పెట్టగానే ఆవిడ ఇదో చూడు ఎందుకు పడిపోతుంది నాకు అర్థం కావట్లేదండి. ఆయన ఏమో గోల గోల చేస్తా ఉన్నాడు. ఒకసారి ఏంటో ఇదో చూడు ఆ గృహాన్ని దర్శించండి అంటే ఆ సేవకుడు వెళ్ళి ఆ గృహాన్ని దర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి యజమానితో మాట్లాడాడు, ఒకసారి మీ గృహాన్ని నేను దర్శించవచ్చా? ఏంటి సంగతి అంటే, మీ ఇదిగో చూడు భార్య, మీ యజమానురాలు దురాత్మ చేత పట్టి ఇదిగో చూడు పీడింపబడుతుంది. దేవుని నామమున అనగా యేసు నామమున నేను ప్రార్థన చేస్తాను, దేవుని కృపలో తప్పకుండా ఇది చూడు ఉన్నటువంటి దురాత్మ పారద్రోలబడుతుందంటే ఆ యజమానుడు అన్నాడంట, అంతకంటే ఇది చూడు నా సంతోషం ఏముంది, తప్పకుండా వచ్చి ప్రార్థన చేయండి. దేవుని కృపలో ప్రార్థన చేశారు. అంతటితో ఆమెకు ఉన్నటువంటి ఆ దురాత్మ ఏమైందంటే ఇదో చూడు ఆమె నుంచి వదిలి వెళ్ళిపోయింది. ఈ గొప్ప సాక్ష్యాన్ని ఇదో చూడు ఏం చేశారంటే, ఒకసారి దైవ సన్నిధిలో ఈ పాట ద్వారా మా కుటుంబం ఈ రీతిగా ఇదిగో రక్షింపబడిందని సాక్ష్యాన్ని ఇదో చూడు పంచుకున్నప్పుడు జ్యోతిరాజు గారు గడిచినటువంటి దినాలు ఎవరైతే అవమానపరిచారో ఆ అవమాన స్థితిలోంచి ప్రభు ఎలా విడిపించాడో జ్ఞాపకం చేసుకొని ఎంతగానో ఇదో చూడు సంతోషించాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసుని నామములో ఇదో చూడు ఏం జరుగుతుంది? రోగాలు ఇదో చూడు పోతా ఉన్నాయి, దెయ్యాలు కూడా ఇదో చూడు వెళ్ళగొట్టబడతా ఉన్నాయి. కాబట్టి ప్రతి వారు కూడా ఇదో చూడు ఉండాలి ఒక యుద్ధోపకరణం. ఏ యుద్ధోపకరణం ఉండాలంటే యేసుని నామములో ఏదో చూడు ఏ సేవకుడు ప్రార్థన చేసినా సరే, ఎవరు ప్రార్థన చేసినా, ఇప్పుడు సేవకుడు ఉన్నాడు, మీరు ప్రార్థన చేయాలి, నా నామములో ఏదో చూడు మీకు స్వస్థత అని ఏ సేవకుడు కూడా అనడు. ఎందుకంటే ఇదో చూడు దేవుడు అనుగ్రహించిన అధికారం ఏంటంటే యేసుని నామము మాత్రమే.